Hi viewers, ఏదో సినిమాలో బ్రహ్మానందం తర్వాత అలీ రమేణ మరికొంతమంది కమెడియన్ల చేత అనిపిస్తూ ఉంటుంది, చీదిన అమ్మ జీవితం. I think కలేజీలో కూడా మహేష్ బాబు చేత కూడా అనిపించుకుంటున్నారు, చీదిన అమ్మ జీవితం, అది బతుకుతున్నావు నువ్వు బతుకుతున్నావు అంటారా అని చెప్పేసి అది బ్రహ్మానందాన్ని ఉద్దేశించి అంటాడు. బ్రహ్మానందం అంటాడు, అక్కడ ఊరు లేరు కదండి అని, ఉంటే మాత్రం ఊరుకుంటారండి అని అంటాడు. అంటే ఇప్పుడు ఎంత, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో సీఎం వస్తున్నాడు అంటే ఏదో ఒక పెను ప్రమాదం వస్తుంది అన్నట్టు, ఎక్కడో అక్కడ గప్చిప్ అన్నట్టు బంద్. ఇదేంటా బాబు సీఎం వస్తాడు అన్నప్పుడు బంద్ ఏంటి, సేఫ్టీ అది అంటారా మీరు? ఆ సేఫ్టీ ఓకే. గతంలో చంద్రబాబు కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి కానీ గతంలో కేసీఆర్ కానీ వస్తున్నప్పుడు ఏ ఊరులో అయినా కానీ ఆ చుట్టుపక్కల స్కూల్స్ మూసివేశారని మీలో ఒక్కళ్ళని చెప్పగలరు? అసలు మూసేస్తారు అట్లా? కానీ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పలానా చోట పర్యటనకు వస్తున్నాడు అంటే చాలు, అక్కడ సభ ఉందంటారా చాలు, ఆ ఊరు ఆ చుట్టుపక్కల ఊళ్ళలో వచ్చేసి ప్రైవేట్ స్కూల్స్ బంద్, ప్రైవేట్ కాలేజీలు బంద్. గవర్నమెంట్ వాటికి వచ్చేసి సరే బస్ సర్వీసులు ఏమి ఉండవు కదా, అందుకని అవి ఉంటాయి. ప్రైవేట్ వాటికి బంద్ ఎందుకురా అంటే వాళ్ళ బస్సులు మొత్తం కూడా ఇదిగో ఇటు జనాల పట్టుకెళ్తాం కోసం ఈ వైసీపీ వాళ్ళకి ఇవ్వాలి. ఆ చుట్టుపక్కల మళ్ళీ ఆర్టీసీ బస్సులు ఇటు సభలకి. ఏందండి అసలు ఇది? ఒక ముఖ్యమంత్రి వస్తున్నాడు అంటే ఏదో పెను ప్రమాదం వస్తుంది అన్నట్టుగా ఎక్కడోళ్ళు అక్కడ ఉంచేసి సెలవులు ఇవ్వటండి పిల్లలకి అసలు. అండ్ ఆ ఏరియాలో వచ్చేసి సెక్యూరిటీ పేరుతో షాపులు మీటలు, చెట్లు కొట్టేటాలు, బారికెట్లు పెడతాలు, ఏంది అసలు అవి? భయమా, అతి జాగ్రత్త లేదన్నప్పుడు ఆ జనరల్ ప్రోటోకాలే ఇదా? ఇటువంటి ప్రోటోకాల్ అయితే గతంలో చూడలే. నిన్న రాసుకొచ్చారు ఈనాడులో, జగన్ వెడలే సంబంధించు. అది యాక్చువల్లీ ఇద్దాం కూడా నేను వేరే దానిలో నేను ఇవ్వలే. నేను ఈనాడు పేపర్ కావాలంటే చూడండి మీరు, ఈవెన్ ఈనాడు న్యూస్ చూసినా సరే మీకు అందులో ఎక్స్ప్లెయిన్ చేస్తారు. జగన్ వస్తున్నాడు అంటే చెట్లను ఏ రకం కొట్టేశారు, జగన్ వస్తున్నాడు అంటే షాపులు ఏ రకంగా మూయించారు, జగన్ వస్తున్నాడంటే ఏ రకం బారికేడ్లు పెట్టించారు, జగన్ వస్తున్నాడంటే చుట్టుపక్కల స్కూల్స్ని సెలవు ప్రకటించి ఆ బస్సుల్ని ఏ రకం పట్టుకెళ్లారు, జగన్ వస్తున్నాడు రా బాబు అంటే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆర్టీసీ బస్సులు ఏ రకం తీసుకెళ్లారు, బస్సుల కోసం జనాలు ఏ రకం ఇబ్బందులు పడి లైక్ మొత్తం ఇచ్చుకుంటా వచ్చున్నాడు. సో ఇప్పుడు అదే అంటున్నా, ఇప్పుడు కుప్పంలో పర్యటన అంట, వెళ్ళండి. రామకుప్పం నుంచి ఆ కృష్ణా జలాలు ఏవైతే హంద్రీనీవా ద్వారా తరలించినారో రెండు వేల పదహారు నుంచి ప్రాసెస్ నడుస్తూ ఉంది. ఈయన వచ్చేసి ఇప్పటికిప్పుడు చేసినట్టుగా ఫీల్ అయిపోతూ జనాన్ని నమ్మిస్తూ అక్కడ బటన్ నొక్కు మొత్తానికి ఏదో చేసి నీళ్ళు అన్నట్టు చెరువులు పంపిస్తారు. ఒక మంచిది, నేను కాదన్నాను. దీనికి సంబంధించిన వర్క్ నడుస్తున్నప్పుడు ఆల్రెడీ ఆ గేట్ కొట్టుకుపోయేంత ప్రమాదం మీద రావటం, నీళ్ళు రావటం, ఆల్రెడీ ఈయన చేయాల్సిన పని ఆల్రెడీ ముందు అధికారులు చేయడం, ఏదేదో అసలు. అంటే నేనేమంటున్నాను, ఈయన బటన్ నొక్కితే నీళ్ళు రావాలి, ఆల్రెడీ నీళ్ళు వస్తాయా లేదా చెక్కింగ్లు అన్నీ కూడా అధికారులే చేశారట. జస్ట్ ఈయన వచ్చే షో ఆఫ్ అన్నట్టు అని కొంతమంది చెప్తున్నారు. సరే, ముఖ్యమంత్రి ఆయన పర్యటన నేను తప్పు పట్టను, నేను తప్పు పడుతున్నది క్వశ్చన్ చేస్తుంది, సూటిగా అడుగుతుంది ఒకే ఒకటి, ఆయన వస్తున్నాడు అంటే కొన్ని చోట్ల చెట్లు కొట్టేస్తారు, కొన్ని చోట్ల వచ్చేసి కర్ఫ్యూ టైపు షాపులు మూయించేస్తారు, కొన్ని చోట్ల బారికేడ్లు పెట్టిస్తూ ఉంటారు. ఇంతమంది సెక్యూరిటీ ఉండి కూడా ఇవన్నీ అసలు ఏంటి? సరే ఇవి కూడా పక్కన పెట్టేయండి, సెక్యూరిటీ అనుకుందాం. స్కూల్స్ మూసేయటం ఏంటండి? స్కూల్స్ సెలవు ఇవ్వటం ఏంటండి? అంటే ఈయన వస్తున్నాడంటే రాజకీయ సభల కోసం, సమావేశాల కోసం స్కూల్ బస్సులు పట్టుకెళ్ళిపోవటం ఏంటి? అండ్ సామాన్య ప్రజలకు ప్రయాణించే బస్సులను పట్టుకెళ్ళిపోతారు. ఆల్రెడీ బస్సులు ఉందే తక్కువ, మళ్ళీ ఆ బస్సులు పట్టుకెళ్తారు. చాలా చాలా దారుణం అండి. వస్తుంది ముఖ్యమంత్రి, పెను ప్రమాదం తెలియక జనాలు భయపడతా ఉన్నారు.